ఈరోజు ఆలు కుర్మా నా స్టైల్లో చూపిస్తున్నాను. మూడు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక ఐదు బంగాళదుంపలు, కొంచెం పెరుగు. ఓకేనండి, ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాం. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను అండి. కళాయి వేడెక్కిన తర్వాత ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఓకేనా, ఇది చాలా బాగుంటుందండి చపాతీలో కానీ మన అన్నంలో కూడా కూడా కలుపుకోవచ్చు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్టైల్లో. మా వాళ్ళైతే చాలా ఇష్టపడతారు ఈ స్టైల్, అందుకే ఈ రెసిపీ చూపిస్తున్నా, మీకు కూడా షేర్ చేస్తున్నా. ఎందుకంటే నా పాత ఓల్డ్ వీడియోస్ ఇప్పటికీ వెళ్తుంది బంగాళదుంప కుర్మా. అదేంటంటే అప్పుడు హాఫ్ ఆఫ్ పోస్ట్ చేశాను అనమాట, నాకు తెలియక. ఇప్పుడైతే ఫుల్ వీడియో ఒకటే ఇలాగ పోస్ట్ చేస్తున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి ముందుగా వేసుకున్నాను అండి. ఆయిల్ వేగిన తర్వాత ఆనియన్స్ అనేది ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి బంగాళదుంప కుర్మాకి. ఆనియన్స్ కూడా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి యాడ్ చేసుకున్నాను మగ్గడం కోసం. ఆనియన్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఈలోపు బంగాళదుంపలు పీల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి ఆనియన్స్ అన్నీ వేసేసాను. ఇంకా దీనిలో కొంతమంది చెక్క, లవంగం, బిర్యానీ ఆకు అవి కూడా యాడ్ చేస్తారండి బంగాళదుంప కుర్మా అంటే. నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు. అదేంటంటే స్మెల్ కోసం ఫ్లేవర్ వస్తుంది, ఆ ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తారనమాట. నేనేం కాదు, నాకు ఇలాగే బాగుంటుందన్నమాట. సో నేను ఇలా కూడా ట్రై చేస్తున్నా. ఇదేంటంటే సింపుల్గా అయిపోతుంది. బిర్యానీ ఆకేస్తే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది డిఫరెంట్గా. ఇదిగోండి ఇంకా వేగుతున్నప్పుడు ఇంకా బంగాళదుంపలు కూడా పీల్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం సాల్ట్. ఇంకా నేను నా నా ఛానల్లో చాలా restaurant videos, veg, non veg and traditional videos, పూజవి అవి కూడా చూపించానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి గాయస్. చూసి మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ చూడండి గాయస్. లాంగ్ వీడియోస్ చూస్తే కొంచెం వాచ్ అవర్ అనేది నేను దగ్గరికి వెళ్తానమాట, కొంచెం ఆఫ్ మానిటైజేషన్ అయినా అవుతుంది. షార్ట్స్ చూస్తే ఏంటంటే అది ఎప్పటికీ నాది మిలియన్స్లో అవ్వదనమాట. సో అందుకని చెప్పి నేను అందరికీ లాంగే ప్రిఫర్ చేస్తాను, లాంగ్ వీడియోస్ చూడమని చెప్పి. ఈలోపు బంగాళదుంపలు కూడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. చూడండి, అది బంగాళదుంప కొంచెం పోయింది, అది ఆఫ్ తీసేసి ఇలా కట్ చేసుకున్నాను అండి చక్కగా కడిగి. ఇంక ఇవి కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేశాను. ఇంకా లిడ్ పెట్టేసిన తర్వాత ఇంకొంతసేపు ముక్క ఉడికిందా లేదని మెత్తగా అవుతుందండి పొటాటో. అప్పుడు మనం పసుపు అవన్నీ యాడ్ చేసుకోవాలి. టమాటా టమాటా యాడ్ చేసుకున్న తర్వాత టమాటా కూడా మగ్గిన తర్వాత చూడండి చిన్న ముక్కలు కట్ చేశాను నేను టమాటాని. ఓకేనా, ఇంకా అవి కూడా యాడ్ చేసేసిన తర్వాత అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అవి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా ఇవి చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టుకుంటున్నానండి, టమాటా కూడా మెత్తగా అవ్వడం కోసం. అప్పుడు మనకి మంచి గ్రేవీ వస్తుందన్నమాట. ఇంకా గ్రేవీ వస్తే అందరికీ సరిపోతుంది, లేదంటే మనం ఎంత టమాటా ఉడకపోతే ఎంత చేసినా అది వేస్ట్ అయిపోద్ది, ఎక్కువ గ్రేవీ రాదు. ఇదిగోండి టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇంకా దీనిలో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. బంగాళదుంప ఊరికి అడుగు పట్టేస్తుంది, మనం కదుపుకుంటూ ఉండాలి. ఇంకా దీనిలో కొంచెం పెరుగేస్తున్నానండి, ఎందుకంటే కుర్మా కదా, పెరుగేస్తే బాగుంటుందన్నమాట ఆ ఫ్లేవర్ మనకి తినడానికి. ఇంకొంచెం పెరుగు యాడ్ చేస్తున్నాను. తర్వాత పెరుగు కూడా కొంచెం ఇదైన తర్వాత కొంచెం లైట్గా పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఇంకొంచెంసేపు మగ్గిన తర్వాత ఒక స్పూన్నర కారం, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఎందుకంటే పెరుగు వేసాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడిద్దండి, అందుకని వన్ అండ్ హాఫ్ అన్నా, వన్ అండ్ హాఫ్ కన్నా కొంచెం తక్కువ చూసుకుని వేసుకోండి. కారం అనేది పిల్లలు ఉంటే కనుక మరి ఎక్కువ అయిపోతుందేమో, మాకు కారం బాగానే తింటారు కాబట్టి నేను వేస్తున్నాను. అదిగోండి అంతే. ఇంకా చక్కగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే గరం మసాలా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఏమి యాడ్ చేయను. ఇంకా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక గ్లా టీ గ్లాస్ కన్నా కొంచెం ఒక పెద్ద గ్లాస్ వాటర్ గ్లాస్ వాటర్ పోసుకుంటాను అనమాట. మనకి హండ్రెడ్ అది పావు కిలో గ్లాస్ వస్తుంది కదా, దాంతో. ఈ రెసిపీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరికి పిల్లలకి అందరికీ నచ్చిద్ది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి వాటర్ యాడ్ చేసేసాను. ఇంకొక టూ త్రీ మినిట్స్ హైలో అలా పెట్టేస్తానండి. చూసారా గ్రేవీ ఎంత మంచిగా వచ్చిందో. మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి, లేదంటే అలా వదిలేస్తే మరి మాడిపోతాయి అన్నమాట, ఆ మాడు వాసన వస్తుంది. ఇదిగోండి ఫైనల్గా ఎండ్ అయిపోయింది. Thank you for watching. Bye.